హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో మనం రెండున్నర సెంట్లో కట్టిన ఒక ఇల్లు అయితే చూడబోతున్నాము. ఇక్కడ మీరు చూడండి, రెండు ఇల్లులు కనపడుతున్నాయి చూస్తున్నారు కదా. ఈ రెండు ఇల్లులు కూడా సేల్కి అయితే ఉండడం జరిగింది. సో మనం ఈ వీడియోలో మొత్తం మూడు విషయాల గురించి అయితే మాట్లాడుకోవచ్చు. ఒకటి, ఇంటి ప్రైస్ అనేది ఎంత చెప్తున్నారు. రెండవది, ఇంటి లొకేషన్ అనేది ఎక్కడుంది. మూడవది, ఒకవేళ మనం ఇదే విధంగా కట్టుకుంటే దీని కాస్ట్ అనేది ఎట్లా ఉంటుంది, ప్లానింగ్ అనేది ఎలా వస్తుంది. ఇలా మనం మొత్తం మూడు విషయాలు అయితే మాట్లాడుకోవచ్చు. సో ఈ వీడియో అనేది చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, మీరు ఖచ్చితంగా పూర్తి వరకు చూడండి, మీకు నచ్చుతుంది. అట్లాగే ఈ వీడియో అనేది దయచేసి లైక్ చేయండి, మీ ద్వారా ఇంకొక నలుగురికి అయితే రీచ్ అయితే అవుతుంది. సో పదండి ఒకసారి లోపలికి వెళ్ళి మనం డీటెయిల్స్ గురించి అయితే మాట్లాడుకుందాం. ఇప్పుడు ఇరవై ఏడు ఇంటూ నలభై ఫ్రెండ్స్, ఇది ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు. ఇది ఇది మొత్తం అంతా మనకి రెండున్నర సెంట్లు అయితే ఉంటుందని చెప్తున్నాను చూసారు కదా, అంటే నూట ఇరవై గజాలు అయితే ఉండడం జరిగింది. సో నార్త్ ఈస్ట్ కార్నర్లో మనకి టూ ట్యాప్ పాయింట్స్ అయితే ఇచ్చారు. అండ్ ఇదంతా బయట కార్ పార్కింగ్ ఏరియా. ఇది మెయిన్ డోర్ వచ్చేసరికి మనకి టేక్ డోర్ తీసుకున్నారు ఇక్కడ. సౌత్ ఈస్ట్ కార్నర్లో స్టెప్స్ అయితే రావడం జరిగింది. అండ్ మనకి దాని కిందే బాత్రూమ్ కూడా ఇచ్చారు ఒకటి, కామన్ బాత్రూమ్ అనేది. సో ప్లానింగ్ అయితే మీకు చూపిస్తాను, ప్లానింగ్లో ఇంకా డీటెయిల్డ్గా అయితే ఉంటాయి. అండ్ మనకి ఇది నార్త్ ఫేసింగ్ వైపు ఇచ్చిన సెట్ బ్యాక్ ఫ్రెండ్స్, ఇది టూ ఫీట్ ఎయిట్ ఇంచెస్ అయితే ఉంటుంది. అండ్ ఆ బ్యాక్ సైడ్ వెస్ట్ ఫేసింగ్ వైపు కూడా మనకి సెట్ బ్యాక్ అయితే వదిలేరు. ఇంకా మనం మెయిన్ డోర్ తీసుకుని లోపలికి అయితే వెళ్దాం. ఇప్పుడు ఫ్లోరింగ్ మొత్తం మనకి గ్లాసీ ఫినిష్డ్ వెట్ ఫెట్ టైల్స్ అయితే యూస్ చేయడం జరిగింది. Two by four size tiles అయితే యూస్ చేశారు. అండ్ మనకి హాల్లో ఇలా నార్త్ ఫేసింగ్ వైపు చూస్తే మనకి ఒక డోర్ ఇచ్చారు, అట్లాగే ఒక విండో కూడా తీసుకున్నారు ఇక్కడ. అండ్ షో లైట్స్ కూడా యూస్ చేయడం జరిగింది. ఈ హాల్ ఫ్రెండ్స్ ఇది తొమ్మిదిన్నర అడుగులు వెడల్పు ఉంటుంది. ఇది పది అడుగులు పొడవుతో అయితే రావడం జరిగింది. అండ్ టాప్లో ఫాల్ సీలింగ్ కూడా చేంజ్ చేశారు. అండ్ ఇక్కడ మనం టీవీ యూనిట్ గురించి మాట్లాడుకున్నట్లయితే కనుక బ్యాక్గ్రౌండ్ అంతా చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మనకి గ్లాసీ ఫినిష్ లామినేట్ అయితే యూస్ చేయడం జరిగింది, స్టోన్ డిజైన్ మాదిరి కానీ. అండ్ ఈ పక్కనే గ్లాస్ కూడా యూస్ చేశారు చూడండి, ఇది బాగుంటుంది డిజైన్ కూడా. సో ప్రింటెడ్లో గ్లాస్ డిజైన్ ఫ్రెండ్స్ ఇది. ఈ బ్యాక్ సైడ్ మనం ఇలా పుష్ చేస్తే కనుక లోపల మనకి ఐడాల్స్ అయితే పెట్టుకోవచ్చు మీరు. సో ఇక్కడ ఒకసారి మీకు చూపిస్తాను చూడండి, ఇక్కడ హింజెస్ ఉన్నాయి చూసారు కదా, దీన్ని బట్టి అయితే మనకి మూవ్ అవుతూ అయితే ఉంటుంది. సో లోపల మనకి చిన్న చిన్న డెకరేటివ్ ఐటమ్స్ ఉంటాయి చూసారు కదా, బొమ్మలు లాంటివి, అట్లాంటివి అయితే ప్లేస్ చేసుకోవచ్చు మీరు. సో కొంచెం జాగ్రత్తగా హ్యాండిల్ చేసుకోవాలి, బట్ చాలా బాగుంటుంది టీవీ యూనిట్ దగ్గర ఇది. సో చూసారు కదా, మళ్ళీ అట్లా అతుకుపోతుంటుంది. సో ఇది టీవీ యూనిట్ గురించి మాట్లాడుకున్నట్లయితే కనుక పైన ఐడల్స్ కూడా పెట్టుకోవచ్చు మీరు టీవీ యూనిట్లోనే. సో షో లైట్స్ కూడా బాగున్నాయి. ఒకసారి మనం స్టార్టింగ్ చిల్డ్రన్స్ బెడ్రూమ్ అయితే చూద్దాము. అంతకన్నా ముందు మీకు ప్లానింగ్ అయితే ఇస్తానని కదా, ఒకసారి ప్లానింగ్ కూడా చూడండి. ఇప్పుడు చిల్డ్రన్స్ బెడ్రూమ్ తర్వాత అయితే చూద్దాము.
ఫ్రెండ్స్, ఇదే ఇంటి ప్లానింగ్ వచ్చేసరికి ఇరవై ఏడు ఇంటూ నలభై ఫ్రెండ్స్. ఇది నూట ఇరవై గజాలు అయితే ఉంటుంది. సో నూట ఇరవై గజాలు అంటే రెండున్నర సెంట్లు అయితే రావడం జరుగుతుంది. అండ్ మనం స్టార్టింగ్ ఇలా మెయిన్ గేట్ తీసుకుని లోపలికి అయితే వస్తాము. ఇదంతా పార్కింగ్ ఏరియా. బైక్లు అయితే పార్క్ చేసుకోవచ్చు, కార్ పెట్టుకోవడానికి అయితే అంత ప్లేస్ అయితే ఉండదు ఇక్కడ. బైక్స్ అయితే పెట్టుకోవడం బాగానే ఉంటుంది. అండ్ ఇంటి చుట్టూరు కూడా తిరిగే స్పేస్ అయితే తీసుకున్నారు. దీనికి కొలతలు ఇక్కడ ఉంటాయి చూడండి, ఈ డ్రాయింగ్ లో కొలతలు అయితే ఇక్కడ ఉన్నాయి. సో ఇంటి చుట్టూరు తిరిగే స్పేస్ అయితే ఉంటుంది. ఇంకా మనం మెయిన్ డోర్ తీసుకునే లోపల రాగానే ఇదంతా లివింగ్ ఏరియా. ఇందాక మీకు చూపించాం కదా టీవీ ఉంటేనే అది ఇక్కడైతే ఉంటుంది. అండ్ డోర్ ఇదిగోండి, ఈ పక్కన ఒక డోరు, అట్లా ఇంకొక డోర్ ఇచ్చారు. విండో డోర్స్ అని ఇక్కడైతే వచ్చాయి. అండ్ మనం ఇలా లోపల రాగానే ఇదంతా చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఉంటుంది. దీనికి అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఇచ్చారు ఇక్కడ. సో తిరిగి బయటకు వచ్చేస్తే ఇదంతా డైనింగ్ ఏరియా ఫ్రెండ్స్, ఇది మొత్తం అంతా. అండ్ పూజా రూమ్ ఉంటుంది, కిచెన్ ఉంటుంది, వాష్ ఏరియా కూడా ఇచ్చారు ఇక్కడ చూడండి, ఇది వాష్ ఏరియా ఇది. అండ్ ఇలా బయట నుంచి ఇలా లోపల రాగానే ఇదంతా మాస్టర్ బెడ్రూమ్, దీనికి కూడా టాయిలెట్ అయితే ఇచ్చారు. సో టోటల్ ప్లానింగ్ ఇది. ఈ ప్లానింగ్ లో మనకి డోర్స్ వచ్చేసరికి ఎనిమిది డోర్లు ఉంటాయి, విండోస్ వచ్చేసరికి సిక్స్ విండోస్ అయితే ఉంటాయి ఈ ప్లానింగ్ లోని. సో కావాల్సిన వాళ్ళు ఒకసారి స్క్రీన్ షాట్ తీసుకోండి, ప్లాన్ కావాల్సిన వాళ్ళు. సో రైట్ తీసుకున్నారు కదా ఫ్రెండ్స్. ఇదే ప్లానింగ్ కాదు, మీకు ఏదైనా సైట్ ఉండి అందులో ఇంటి ప్లానింగ్స్ కావాలి అనుకుంటే కనుక ఒకసారి ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఫోన్ నెంబర్ ఉంటుంది, ఒకసారి దానికి వాట్సాప్ చేయండి, లేదంటే ఇన్స్టాగ్రామ్ ద్వారా కాంటాక్ట్ అవ్వండి. సో బయట ప్రైజెస్ కన్నా కొంచెం తక్కువ ప్రైస్కే ప్లాన్స్ అయితే ఇస్తున్నాము. సో తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. ఇంకా హౌస్ అయితే చూద్దాం ఇప్పుడు. సో ప్లానింగ్ చూసారు కదా ఫ్రెండ్స్, ఇదే చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఇది. ఈ చిల్డ్రన్స్ బెడ్రూమ్ మనం లోపల రాగానే ఎదురుగా మనకి వార్డ్రోబ్ అయితే కనబడుతుంది. అండ్ ఈ వాల్ అంతా రాయల్ ప్లేట్ డిజైన్ అయితే చేయించారు. అండ్ టాప్లో ఫాల్ సీలింగ్ డిజైన్ చూడండి, సింపుల్గా డీసెంట్గా తీసుకున్నారు ఇది. అండ్ మనకి ఇక్కడ ఓపెనబుల్ డోర్స్ అయితే యూజ్ చేశారు. అండ్ ఈ పక్కన ఒక విండో కూడా వచ్చింది, త్రీ డోర్స్తో తీసుకున్నారు చూడండి. చిల్డ్రన్స్ బెడ్రూమ్లో కూడా మనకి త్రీ డోర్స్తో విండో అయితే యూజ్ చేశారు ఇక్కడ. అండ్ ఈ వార్డ్రోబ్ మనకి హ్యాండిల్స్ చూస్తే కనుక ఒక వన్ ఫీట్ లెంత్ అయితే వచ్చాయి, కొంచెం పెద్దగానే తీసుకున్నారు. అండ్ మనకి ఇక్కడ ట్రీ టెక్స్చర్ డిజైన్ మాదిరిగా అయితే వచ్చింది ఫ్రెండ్స్. ఇదంతా మనకి క్లాసిక్ ఫినిషింగ్ లామినేట్ ఇది. సో గీతలు పడినా కూడా ఏం కాదు ఈ లామినేట్ అనేది. అండ్ లోపల ఇదంతా స్టోరేజ్ అది. ఒకసారి మీకు బాత్రూమ్ కూడా చూపిస్తాను చూడండి. పక్కన డోర్ ఓపెన్ చేస్తే లోపల అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఉంటుంది. ఇది నాలుగు అడుగులు వెడల్పు అయితే జరిగింది ఫ్రెండ్స్. పొడవు అనేది మనకి నాలుగు తొమ్మిది అయితే ఉంది. అండ్ ఫ్లోరింగ్కి వాల్స్కి టోటల్గా టైల్స్ అయితే వచ్చేసాయి. అండ్ ఇక్కడ చూడండి కంపెనీ చూస్తున్నారు కదా, స్కై ఆర్ట్ కంపెనీ అయితే యూజ్ చేశారు ఇది కమోడ్ అనేది. So drinking water area friends ఇది మనకి twenty four by seven water అవైలబిలిటీగా అయితే ఉంటుంది ఈ ఏరియాలోని. ఒకసారి నేను మీకు హౌస్ లొకేషన్ కూడా చెప్తున్నాను చూడండి. ఇప్పుడు మనం చూస్తున్న ఇల్లు అనేది ఇది Kakinada లో ఉండడం జరిగింది. Kakinada రాయుడుపాలెంలో ఉంటుంది ఫ్రెండ్స్ ఈ ఇల్లు అనేది ఇది. సో బయటకైతే వచ్చేసాం మనం. అండ్ ఇది పార్టీషన్, ఇది డైనింగ్ ఏరియాలోకి వెళ్ళే ముందు ఇలా పార్టీషన్ అయితే ఇచ్చారు.
సో కింద మనకి స్టోన్స్ ఉంటాయి చూసారు కదా, అట్లాంటివి పెట్టుకున్నా బాగుంటుంది ఇక్కడ. సో గ్లాస్ ఇచ్చారు పైన. సో ఇదంతా డైనింగ్ ఏరియా. ఒకసారి డైనింగ్ ఏరియాలోకి అయితే వెళ్దాం. ఇప్పుడు తొమ్మిది ఐదు పది నాలుగు సైజులో అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఇదంతా డైనింగ్ ఏరియా. ఇది ఒక డోర్ కూడా ఇచ్చారు ఆ పక్కన వాష్ ఏరియాలోకి వెళ్ళడానికి. అండ్ టాప్లో అదంతా స్టోరేజ్ అది. సో చూస్తున్నారు కదా, పూజా రూమ్ కూడా ఉంది. ఇందులో మనకి పూజా రూమ్ ఉంటుంది, వాష్ ఏరియా ఉంటుంది, డైనింగ్ ఏరియా కూడా ఉంటుంది. ఇదే పూజా రూమ్ ఫ్రెండ్స్. ఇది మూడు ఏడు వెడల్పు ఉంటుంది, ఐదు అడుగులు పొడవుతో తీసుకున్నారు. అండ్ కిచెన్ ఇదిగోండి. ఈ కిచెన్ అనేది ఆరు నాలుగు వెడల్పు ఉంటుంది. ఇది పొడవు అనేది ఏడు నాలుగు అయితే ఉంది. బట్ ఏంటంటే ఓపెన్ కిచెన్ అవ్వడం వల్ల ఏంటంటే కొంచెం చిన్నగా కనబడుతున్నా కూడా మీకు పర్లేదు, ఫ్రీగానే అయితే ఉంటుంది ఓపెన్ కిచెన్ వల్ల. అండ్ ఈ పక్కన చూడండి, సౌత్ వైపు ఒక విండో ఇచ్చారు, అది మనకి ప్లాట్ఫామ్స్ అవి. సో ఇదిగోండి, మనకి ఇవి త్రీ సిక్స్టీ డిగ్రీస్ రొటేట్ అయితే అవుతాయి ట్యాప్స్ అనేవి. సో వాటర్ కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ ఈ ఏరియా మొత్తం అంతా. ఇదంతా మనకి కింద ప్లాట్ఫామ్ ఇది. అండ్ స్టోరేజ్ కూడా ఎక్కువగానే ఇచ్చారు. లామినేట్ అనేది చూస్తున్నారు కదా, గ్లాసీ ఫినిష్ లామినేట్ ఫ్రెండ్స్ ఇవి. సో బాస్కెట్స్ కూడా చాలా ఎక్కువగానే ఉంది స్టోరేజ్ అనేది. సో కప్స్ అట్లాంటివి పెట్టుకోవడానికి, లాస్ట్లో మనకి ఏదైనా ప్లేట్స్ ఎట్లాంటివి పెట్టుకోవడానికి. అండ్ గ్యాస్ సిలిండర్ అనేది మనకి కార్నర్లోనే ప్లేస్ చేసుకోవచ్చు మీరు. సో ఇక్కడ గ్యాస్ సిలిండర్ అయితే పెట్టుకోవచ్చు. అండ్ కింద ఇదంతా కూడా స్టోరేజ్ ఇది. ఓపెన్ కిచెన్ అవ్వడం వల్ల ఏంటంటే మనకి కొంచెం చిన్నగా కనబడుతుంది, బట్ స్పేషియస్గానే ఉంది కిచెన్ అనేది అయితే మాత్రం. సో ఫ్రంట్ ఇదంతా డైనింగ్ ఏరియా ఇది. అండ్ ఇప్పుడు మనం సౌత్ వైపు అయితే వచ్చేసాము. ఇదంతా వాష్ ఏరియా ఇదంతా నాలుగు బై తొమ్మిది సైజులు అయితే ఉంటాయి. సో సబ్బులు అట్లాంటివి పెట్టుకోవడానికి. సెట్ బ్యాక్ ఫ్రెండ్స్ ఇది వన్ ఫీట్ ఎయిట్ ఇంచెస్ అయితే ఉంటుంది సౌత్ వైపు. అండ్ వాషింగ్ మిషన్ పెట్టుకోవచ్చు ఇక్కడ, వాష్ బేసిన్ కూడా ఇచ్చారు ఇక్కడ. సో ఇంటి చుట్టూరు కూడా తిరిగే స్పేస్ అయితే ఉంటుంది ఈ ప్లానింగ్లో మనకి. సో ఇది ఏంటంటే మనకి రోడ్డు కూడా చాలా దగ్గరగా అయితే ఉండడం జరుగుతుంది ఫ్రెండ్స్. మనకి అచ్చంపేట జంక్షన్కి దగ్గరగానే ఉంటుంది, అట్లాగే సర్పవరం జంక్షన్ కూడా చాలా దగ్గర ఇది. ఒకసారి మనం మాస్టర్ బెడ్రూమ్లోకి అయితే వెళ్దాము ఫ్రెండ్స్. మనకి బెడ్రూమ్స్ కానీ హాల్స్ కానీ కొంచెం పొడవుగా ఉంటాయి చూసారు కదా. ఆ టైంలో ఏంటంటే two by four size tiles అయితే యూజ్ చేయండి, అప్పుడు లుక్ అనేది చాలా బాగుంటుంది బెడ్రూమ్స్కి కానీ హాల్స్ కానీ. అండ్ మనం ఈ బెడ్రూమ్లో చూసుకుంటే ఇక్కడ త్రీ డోర్స్తో విండో ఇచ్చారు. అండ్ మనకి లైట్ రోజ్ కలర్ అయితే యూజ్ చేయడం జరిగింది వాల్ పెయింటింగ్స్ వచ్చేసరికి. And top of fall ceiling ఇదంతాని. So సింపుల్గా కరువు షేప్లో సింపుల్ చిన్న డిజైన్ అయితే తీసుకున్నారు ఇక్కడ. అండ్ ఈ పక్కన చూస్తున్నారు కదా, ఇదంతా బ్యాక్గ్రౌండ్ అంతా ఆరెంజ్ కలర్లో రాయల్ ప్లే డిజైన్ చేయడం జరిగింది. పైన గోల్డ్ కలర్ కూడా యూజ్ చేశారు. ఒకసారి ఇది కొంచెం చూపిస్తున్నాను. సో డిజైన్ అయితే బాగుంది ఇది.
అండ్ ఇదంతా వార్డ్రోబ్ ఫ్రెండ్స్, ఎదురుగా చూస్తున్నారు కదా, ఇదంతా వార్డ్రోబ్ ఇది. ఈ బెడ్రూమ్ కూడా ఏంటంటే కొంచెం పెద్దగానే ఉంటుంది. పద్నాలుగు అడుగులు పొడవు, పదిన్నర అడుగులు వెడల్పుతో అయితే రావడం జరిగింది. అండ్ ఈ పక్కన మనకి బాత్రూమ్ వస్తుంది ఇది. అండ్ డోర్స్ కూడా మనకి డబ్ల్యూపీసీ అయితే యూజ్ చేశారు. ఇది నాలుగు బై ఐదు సైజులో అయితే ఉండడం జరుగుతుంది ఫ్రెండ్స్ ఈ బాత్రూమ్ అనేది. అండ్ మనకు ఒక వాష్ బేసిన్ ఇస్తున్నారు, అట్లాగే మిర్రర్ కూడా రావడం జరుగుతుంది. అండ్ ఆ పైన చూడండి, మీకు ఏదైనా మెటీరియల్ స్టోర్ చేసుకోవడం కోసం స్టోరేజ్ అయితే ఇచ్చారు అక్కడ. ఇంకొకసారి మనం బయటకైతే వెళ్దాము. అండ్ దీని ప్రైస్ గురించి కూడా మాట్లాడుకుందాం ఫ్రెండ్స్ ఇప్పుడు. సో ఇది టోటల్గా నూట ఇరవై గజాలు అయితే ఉంది ఫ్రెండ్స్ ఇల్లు అనేది ఇది. అండ్ మనకి దీని ప్రైస్ గురించి మనం మాట్లాడుకున్నట్లయితే కనుక ఇది బయట సిక్స్టీ ల్యాక్స్ అయితే చెప్తున్నారు. బట్ మన ఛానల్ తరపున మీకు ఫిఫ్టీ నైన్ ల్యాక్స్ అయితే చెప్పడం జరుగుతుంది. సో స్లైట్లీ నెగోషియబుల్ ఫ్రెండ్స్, ఇది మాట్లాడవచ్చు ప్రైస్ విషయంలో కూడా. సో మీరు ఇదే వీడియో కింద డిస్క్రిప్షన్లో మా ఫోన్ నెంబర్ అయితే పెట్టాము, ఒకసారి ఆ ఫోన్ నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. అట్లాగే ఈ ప్రాజెక్ట్ అనే కాదు, మీది ఏదైనా కూడా ఓన్గా ప్రాజెక్ట్ ఉండి అది సేల్ చేద్దాం అనుకున్నా కూడా మీరు ఒకసారి మా నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. సో ఇంకా మనం బయటకైతే వచ్చేసాము. ఇది మనకి motor room friends, safety grills కూడా ఇచ్చేసారు ఇక్కడ. అండ్ బయట ఇది ఒక కామన్ బాత్రూమ్ ఇది. సో కామన్ టాయిలెట్ అనేది మనకి ఆ విధంగా అయితే ఇచ్చారు అక్కడ. ఇంకొకసారి మనం బయటకైతే వెళ్దాం, బయటకు వెళ్ళి పైన కూడా చూద్దాం. ఇప్పుడు ఇల్లు అనేది అది మొత్తం అంతా మనకి నూట ఇరవై గజాల్లో అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ఇరవై ఏడు ఇంటూ నలభై. సో చూసారు కదా ఫ్రెండ్స్, టోటల్గా మనకి పూజ గది ఇచ్చారు, డైనింగ్ ఏరియా ఇచ్చారు, ప్రతిదీ అయితే ఉంది ఇందులోని. సో సింపుల్గా మనకి ఒక నలుగురు లేదంటే ఐదుగురు ఉన్న ఫ్యామిలీకి అయితే చాలా బాగుంటుంది ఇల్లు అనేది ఇది. సో మెయిన్ రోడ్స్ కూడా దగ్గరగానే ఉంది ఇది. టోటల్గా నైన్ పిల్లర్స్ అయితే కన్స్ట్రక్షన్ చేశారు. ఇది నైన్ బై ట్వెల్వ్ సైజులో ఉంటాయి ఇవి. అండ్ ఫ్రంట్ రోడ్డు ఫ్రెండ్స్ ఇది. సో చూస్తారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో వచ్చేసరికి. అండ్ ఆ పక్కన హౌస్ డీటెయిల్స్ చెప్పలేదైతే అనుకోవద్దు, సేమ్ మనకి హౌస్ కొలతలు ఏ విధంగా అయితే ఉన్నాయో దానికి కూడా అదే విధంగా అయితే ఉంటుంది. ప్రైస్ కూడా సేమ్ ఒకటే చెప్తున్నారు. సో ఇది వాళ్ళ వీడియో వచ్చేసరికి. ఈ వీడియో తప్పకుండా నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఒకవేళ కొత్తగా చూస్తే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్ మరొక మంచి వీడియోతో. Thanks for watching guys.